చిరంజీవి అనే పేరు ముందుకు మెగాస్టార్ అనే పేరు రావటానికి రెండు దశాబ్దాలు పట్టింది. ఒక్కో ఇటుక పేర్చి ఇల్లు కట్టినట్టు ఒక్కో అవమానాన్ని దిగమింగి స్టార్ అవ్వాలనే కసితో పైకి వచ్చారు చిరంజీవి. గాడ్ ఫాదర్ లేకుండా దూసుకొచ్చిన కెరటం చిరంజీవి. ఎన్టీఆర్, కృష్ణగార్లు సినిమా ఇండస్ట్రీని మూడు దశాబ్దాలుగా ఏలారు. ఆయనతో పాటు బ్లాక్ బస్టర్లు కొట్టిన స్టార్ హీరోలు అక్కినేని, కృష్ణంరాజు, శోభన్ బాబు కూడా ఉన్నారు. అయితే కొత్తగా ఆడియన్స్కు ఏదైనా చూపించాలి అనుకున్నారు. డాన్స్, ఫైట్స్ అందరూ చేసేస్తున్నారు. కాని నిజమైన డాన్స్తో ప్రేక్షకులను కూర్చోబెట్టాలి. స్టైల్గా హీరోయిజాన్ని చూపించాలి అనుకున్నారు. అందుకే మైకేల్ జాక్సన్ వీడియోలను చూస్తూ డాన్స్ను ప్రాక్టీస్ చేసేవారు చిరంజీవి. గంటల తరబడి డాన్స్ చేసి దానిని తెరపై చూపించేందుకు ఎంతో కష్టపడ్డారు. ఒక ప్రముఖ హీరోయిన్ చిరంజీవిని తన కారులో కూర్చోబెట్టుకోవడాన్ని అవమానంగా ఫీలయ్యింది. మొహం మీదే వేరే కారులో రమ్మని చెప్పింది. మరో ముగ్గురు హీరోయిన్లు చిరంజీవిలాంటి చిన్న స్టార్తో చెయ్యమన్నారు. అయినా ఎక్కడ ఛాన్స్ దొరికినా సరే ఆయన మాత్రం తనను తాను నిరూపించుకున్నారు. అయితే ఆ రోజుల్లో ఓ దర్శకుడి చేతిలో పడితే స్టార్ అయిపోతారనే పేరు ఉండేది. ఆయనను వెళ్ళి ఒకసారి తనను హీరోగా పెట్టి సినిమా తీయండి అని అడిగారు చిరంజీవి. కాని ఆయన ఏమన్నారో తెలిస్తే చిరు ఫ్యాన్స్ షాకవుతారు. నీకెంత నటనొచ్చు, కుప్పిగంతులు వేయడం మాత్రమే వస్తే హీరో కాలేవు అని వెటకారమాడారు. ఆ మాటలు విని చిరంజీవి బాధపడలేదు. సరికదా ఆ అవమానాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఆ డైరెక్టర్ల కాళ్ల దగ్గర కూర్చుంటేనే నటుణ్ణి చేస్తారు. కాని చిరంజీవి గౌరవంగా దూరంగా నిలబడి అడిగిన చీఫ్గా చూశారు. కాని ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణల తర్వాత ఆ రేంజ్ నటుడు మళ్లీ రాలేదు. ఆ సమయంలో ఒకే ఒక్క హిట్టుతో మెరుపు వేగంతో దూసుకొచ్చారు చిరంజీవి. కేవలం తన టాలెంట్ ద్వారానే దర్శకులను తనవైపు తిప్పుకున్నారు. అలా ఊహించని విధంగా యువకెరటంలా దూసుకొచ్చేశారు. ఖైదీ తర్వాత చిరంజీవి దశ తిరిగిపోయింది. యాంగ్రీ హీరోగానే కాదు, డాన్సులతోనూ ఇరగదీస్తూ ఉండడంతో చిరంజీవికి జనం బ్రహ్మరథం పట్టారు. ఆ క్రమంలోనే చిరంజీవిని తొక్కేసేందుకు చాలామంది ప్రయత్నించారు కూడా. కాని చిరంజీవి విజయాలు ఒక్కరోజులో వచ్చినవి కావు. అతన్ని తొక్కేయడానికి తొక్కలేరు. తొక్కడానికి సాహసించిన వారిని మెగాస్టార్ దూసుకుని వచ్చి అక్కడికక్కడే ఆపేశాడు. ఇండస్ట్రీని దున్నేసే స్టేజ్కి చేరి సుప్రీం హీరో అయ్యాడు. అడవి దొంగ, విజేత, కిరాతకుడు, కొండవీటి రాజా, చంటబ్బాయి, దొంగ మొగుడు ఇలా గ్యాప్ లేకుండా హిట్ల మీద హిట్లు కొడుతుండడంతో ఆయన అంటే గిట్టని కొంతమంది చిరంజీవిని చంపేందుకు కూడా ప్రయత్నించారు.
ఇక అప్పటికే చిరంజీవి ఎక్కడ బయట ఓపెన్గా తినేవారు కాదు. చాలా జాగ్రత్తగా ఉండేవారు. మరీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త. ఎందుకంటే ఏ కొత్త పదార్థం తినాలన్నా భయపడేవారు. కొత్త ప్రాంతాల్లో తింటే ఏదైనా జరిగితే సినిమా షూటింగులు ఆగిపోతాయి. చుట్టూ శత్రువుల మధ్య ఉన్న చిరంజీవికి కెరియర్ అంటే భయం పట్టుకుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఇక ఆయనకు ఎన్టీఆర్, కృష్ణగార్ల తర్వాత ఆ రేంజ్ ఫాలోయింగ్ పెరగడంతో ఎక్కడ షూటింగ్ జరిగినా సరే ఫ్యాన్స్ విపరీతంగా వచ్చేవారు. చిరంజీవి మొదటి నుంచి అభిమానులను తన వారిగానే చూసేవారు. తన ఎదుగుదలకు కారణం వాళ్లేనని ఎప్పటికీ ఫీలవుతారు. అలానే మద్రాస్లోని బేస్ కోర్టులో మరణ మృదంగం సినిమా షూటింగ్ జరుగుతోంది. షూటింగ్ గ్యాప్లో బయట ఫ్యాన్స్ చాలాసేపట్నుంచి వెయిట్ చేస్తున్నారని అసిస్టెంట్ చెబితే వెళ్లి చేయి ఊపి నమస్కారం చేసి వచ్చేయాలనుకున్నారు చిరంజీవి. అయితే గేటు దగ్గరకు వెళ్లగానే ఒక ఫ్యాన్ వచ్చి చిరంజీవి కాళ్లమీద పడ్డాడు. సార్, ఇవాళ నా పుట్టినరోజు, నేను కేక్ కట్ చేస్తాను, మీరు నా పక్కన ఉండండి సార్ అని బ్రతిమలాడాడు. దీంతో ఫ్యాన్ అడగడంతో కాదనలేక వెళ్లారు. ఆ కుర్రాడు కేక్ కట్ చేయగానే చిరంజీవి కూడా చప్పట్లు కొట్టి విషెస్ చెప్పారు. కాని కేక్ పీస్ని తినాలని ఆ ఫ్యాన్ బలవంతం చేశాడు. అయితే తాని షూటింగ్లో ఉన్నాను, తినకూడదు, వద్దు అని చెప్పినా వినకుండా ఆ ఫ్యాన్ నోట్లో కుక్కాడు. చిరంజీవి భయంతో కిందకి ఉమ్మేశాడు. ఈ తోపులాటలో కేక్ మొత్తం కింద పడింది. అయితే కిందపడ్డ ఆ కేక్లో రంగురంగుల పదార్థాలు మధ్యలో ఉన్నాయి. దీంతో చిరంజీవి వేగంగా వెనక్కి వెళ్లి కడుక్కున్నాడు. ఇక షాట్కు రెడీ అయ్యేందుకు మిర్రర్లో చూసుకోగా చిరంజీవి పెదవులు బ్లూ కలర్లో ఉండడాన్ని గమనించాడు. అది తన అసిస్టెంట్ చూసి, సార్ నేను లిప్స్టిక్ వేశాను గాని బ్లూ కలర్లోకి పెదాలు మారాయి అని చెప్పాడు. దీంతో దర్శక నిర్మాతలకు విషయం చెప్పడంతో ఏమైనా పాయిజన్ కలిపారేమో అని భయపడ్డారు. దీంతో వేగంగా ఆసుపత్రికి వెళ్లి చెక్ చేయించుకున్నారు. విషపదార్థం వలననే ఇలా రంగు మారుతుందని, రాత్రి మొత్తం విషం శరీరంలోకి వెళ్లినా ప్రమాదం కాకుండా వాంతి అయ్యేలా చేశారు డాక్టర్లు. ఆ తర్వాత ట్రీట్మెంట్ చేసి తెల్లవారుజామున ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పారు. బ్లూ కలర్లో మారిన లిప్స్ తెల్లారేసరికి నార్మల్గా మారాయి. ఈ వార్త మీడియాలో అప్పటికే వచ్చేసింది. జాతీయ మీడియాలో వచ్చిన రెండో రోజు తెలుగు మీడియాలో కొన్ని సినిమా పేపర్లు మాత్రమే ఈ వార్తను కవర్ చేశాయి. ఈ వార్త సినిమా ఇండస్ట్రీలో సంచలనం కలిగించింది. ఆ ఘటన మద్రాస్లో జరగడంతో మన తెలుగునాట పెద్దగా చాలా మందికి తెలియలేదు. కానీ ఆ వార్తా క్లిప్ అప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదే ఘటనపై నాటి సీనియర్ జర్నలిస్టులు సైతం ధృవీకరించారు. అంతేకాదు, స్టార్గా ఎదుగుతున్న చిరంజీవిని బ్రూస్లీ మాదిరిగా చంపాలని కుట్ర చేశారని ఆరోపణలు వచ్చాయి. కానీ పెద్ద నిర్మాతలు, దర్శకులు చిరంజీవికి ధైర్యం చెప్పారు. తాము అండగా ఉంటాం, బయటపడొద్దు అని చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. ఆ రోజు చిరంజీవి తెలివిగా వ్యవహరించారు కాబట్టే ఆయన బ్రతికి బయటపడ్డారు. లేదంటే ఏం జరిగి ఉండేదో మనం ఊహించలేం. ఇక ఆ రోజు నుండి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు చిరంజీవి. ఎక్కడ పడితే అక్కడ తినేవారు కాదు. వాంతులైనా ఫుడ్ పాయిజన్ అయినా కనీసం ఒకేసారి మూడు సినిమాలు వాయిదా పడతాయి. అందుకే వేడి చేసిన నీరునే క్యాన్లో తీసుకువెళ్లి తాగేవారు చిరంజీవి. అలా జాగ్రత్తగా ఉన్నారు కాబట్టే ఆ విషప్రయోగం నుంచి బయటపడ్డారు. ఏదైనప్పటికీ కష్టపడితే విజయం దక్కుతుంది అనడానికి చిరంజీవి నిలువెత్తు నిదర్శనం.
చిరంజీవి గారికే కాదు, బాలకృష్ణగారికి కూడా ప్రమాదం జరిగింది. బాలకృష్ణగారికి నటసింహమనే పేరు రావటానికి రెండున్నర దశాబ్దాలు పట్టింది. ఎన్టీఆర్ గారి స్టార్డంతో వారసుడిగా బాలయ్య వచ్చినప్పటికీ స్టార్ అవ్వాలనే కసితో చాలా కష్టపడ్డారు బాలయ్య. ఎన్టీఆర్, కృష్ణ, చిరంజీవి గార్లు సినిమా ఇండస్ట్రీని దున్నేస్తుంటే తన నటన, డైలాగ్స్తో ఫ్యాక్షన్ సినిమాలకు బ్రాండ్గా మారారు బాలయ్య. అయితే కొత్తగా ఆడియన్స్కు ఏదైనా చూపించాలి అనుకున్నారు. వెంటనే ఫ్యాక్షన్ సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు బాలయ్య. ఎక్కడ ఛాన్స్ దొరికినా సరే ఆయన మాత్రం తనను తాను నిరూపించుకున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, చిరంజీవిల తర్వాత ఆ రేంజ్ నటుడు మళ్లీ బాలయ్యే. ఆ సమయంలో ఒకే ఒక హిట్తో మెరుపు వేగంతో దూసుకొచ్చారు బాలకృష్ణ. కేవలం తన టాలెంట్ ద్వారానే దర్శకులను తన వైపు తిప్పుకున్నారు. అలా ఊహించని విధంగా యువకెరటంలా దూసుకొచ్చేశారు. ఎన్టీఆర్, కృష్ణ, చిరంజీవి గార్ల తర్వాత ఆ రేంజ్ ఫాలోయింగ్ బాలయ్యకు పెరగడంతో ఎక్కడ షూటింగ్ జరిగినా సరే ఫ్యాన్స్ విపరీతంగా వచ్చేవారు. బాలయ్య మొదటినుంచి అభిమానులను తనవారిగానే చూసేవారు. తన ఎదుగుదలకు కారణం వాళ్లేనని ఇప్పటికీ ఫీలవుతారు. హీరో బాలకృష్ణకు పెను ప్రమాదం తప్పింది. తాను ప్రయాణిస్తున్న హెలికాప్టర్లో సాంకేతిక లోపం తలెత్తడంతో ఈ ప్రమాదం తలెత్తినట్లు పైలట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో బాలయ్య ఒంగోలు నుండి హైదరాబాద్కు వస్తున్న తరుణంలోనే ఈ హెలికాప్టర్లో ఈ సాంకేతిక లోపం తలెత్తడంతో తిరిగి ఒంగోలులోనే ల్యాండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బాలయ్య పెను ప్రమాదం నుండి బయటపడ్డట్టు వార్తలు వెలుగులోకి వచ్చాయి. చాకచక్యంగా వ్యవహరించిన పైలట్ ఈ ప్రమాదాన్ని తప్పించారని స్పష్టంగా అర్థమవుతుంది. బాలయ్య ఒంగోలు నుండి తిరిగి ఇదే హెలికాప్టర్లో వస్తారా, లేదంటే రోడ్డు మార్గాన హైదరాబాద్ చేరుకుంటారా అన్నదానిపై నిర్మాతలందరూ మల్లగుల్లాలు పడ్డారు. ఇప్పటికీ తన ప్రయాణాన్ని హెలికాప్టర్లోనే తిరిగి హైదరాబాద్కు వచ్చేందుకే సిద్ధంగా ఉన్నానని బాలకృష్ణ చెప్పారు. మరొకవైపు వాతావరణంలో వచ్చిన మార్పులు, పొగమంచు కారణంగా ఇటు వాతావరణం సానుకూలంగా లేకపోవడంతో హెలికాప్టర్ను తిరిగి ఒంగోలులోనే ల్యాండ్ చేయడం జరిగింది. మరొకవైపు తన సినిమా ప్రీ రిలీజ్కు ఆయన ఒంగోలు వెళ్లడం జరిగింది. హెలికాప్టర్లో వెళ్లిన తర్వాత తిరిగి అదే హెలికాప్టర్ను వినియోగించి హైదరాబాద్ రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే తాను వచ్చేందుకు సిద్ధం కావడం, వాతావరణంలో పొగమంచు అధికంగా ఉండడం, వారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్కు సాంకేతిక లోపం రావడం వల్ల తిరిగి హెలికాప్టర్ను ఒంగోలులోనే ల్యాండ్ చేయడం జరిగింది. అక్కడ కొద్దిసేపు ఆయన విశ్రాంతి తీసుకున్న తర్వాత హైదరాబాద్కు వస్తారని బాలయ్య చెప్పారు. ఆ విధంగా చాలా చాకచక్యంగా, ఎంతో డేర్గా బాలయ్య ఆ ప్రమాదం నుండి బయటపడ్డారు. That is Balayya.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.